Praise the lord. nijamainaswaram March పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగును. ఆదికాండము పదిహేనవ అధ్యాయం మొదటి వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మన తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారికి ఆయన వాక్కును దర్శనమందు మరి బయలుపరుస్తూ, ఇదిగో నువ్వు భయపడొద్దు, నేను నీకు కేడెము అంటే నీకు ధైర్యము, నీకు సమస్తమై ఉన్నాను కాబట్టి నీకు ఏదైతే బహుమానాన్ని సిద్ధపరిచానో అది అత్యధికమవుతుంది అని వాగ్దానం ఇస్తారు. ప్రియమైన దేవుని వార్లారా, అబ్రహాంను చూసుకుంటే అతడు దేవుడు ఇవ్వబోతున్న బహుమానానికి విశ్వసించి నమ్మకం ఉంచి అది పొందేంత వరకు కూడా నిరీక్షణ గలవారై ఉన్నారు. ఒక్కొక్కసారి ఆ ఇచ్చిన బహుమానానికి, దేవుడు ఇస్తానన్న బహుమానానికి ఎదురు చూపుల్లో మధ్యలో తన సొంత నిర్ణయాలు తీసుకున్నప్పటికీ దేవుడు మాత్రం ఇస్తానన్నది అతని జీవితంలోకి ఇవ్వకుండా మానలేదు. అది అతడికి అనుగ్రహించి అతనిని దీవించిన సందర్భం మనకి తెలుసు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు ఇస్తానన్నవి, దేవుని దగ్గర నుంచి పొందుకోవలసిన వాటిని దేవుడు మనకు వాగ్దానముగా ఏదైతే బయలుపరిచారో ఆ వాక్కుని మనం పట్టుకోకుండా మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనలు మన జీవితంలో చేర్చుకుంటే దేవుడు బాధపడతారు. మనకి ఇస్తానన్నవి ఇవ్వక మానడు. కానీ మనము ఆయన మాట మీద అపారమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు మాట తప్పని వాడు అనే ఉద్దేశం మనకు కలిగి ఉండాలి. దేవుడు నిజముగా మాట తప్పనివాడు. ఆయన చేస్తానన్నది చేయక మానడు. అయితే మన విశ్వాసాన్ని పరీక్షించటానికి, మన నమ్మకాన్ని పరీక్షించటానికి మనం ఎంత ఆధారపడి ఉన్నామా ఆ మాట మీద అన్న సంగతిని దేవుడు పరీక్షించటానికి ఆ మేలును ఆలస్యం చేయొచ్చు, ఆ కార్యాన్ని ఆలస్యం చేయొచ్చు. అంత మాత్రానే మనము అధైర్యపడిపోతే ఎలా? అంత మాత్రానే మన విశ్వాసాన్ని కోల్పోతే ఎలా? అంత మాత్రానే దేవుడి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మనం పోగొట్టుకుంటే ఎలా? దేవుడు మనల్ని చూడట్లేదని, దేవుడు మనం మొర ఆలకించట్లేదని, దేవుడు ఎందుకు ఇవన్నీ మా జీవితంలోనికి అనుమతిస్తున్నారని దేవుని శోధించటం ఎందుకు? శోధించే వారముగా మనము ఏమాత్రము సరిపోము. దేవుడిచ్చేంత వరకు నిరీక్షణ గలవారమై ఉండాలి. ఎందుకంటే ఆ నిరీక్షణ మన జీవితంలో ఉంటే అది గొప్పది. అది పొందుకున్నామన్న ఆనందాన్ని మనకు కలుగజేస్తుంది, పొందుకుంటాము అన్న ధైర్యాన్ని మనకు కలుగజేస్తుంది. కాబట్టి దేవుడు ఏదైనా చేస్తారు అంటే అది చెయ్యక మానడు గనుక పొందుకునేంత వరకు నిరీక్షణ కలవారమై ధైర్యం కలిగి దేవుని మీద ఆనుకొని దేవుడి మీద ఆధారపడి ఆయన ఇచ్చారు అన్న సంతోషాన్ని కలిగి దేవునికి కృతజ్ఞులుగా ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆలోచిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.